గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో రహస్య కెమెరాల కలకలంపై దర్యాప్తు లోతుగా జరుగుతోందని కృష్ణా జిల్లా SP గంగాధర్ తెలిపారు. కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీం ద్వారా ఆధారాలు సేకరిస్తామని వెల్లడించారు.
గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల సంఘటనపై మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లోజ్ గా మానిటర్ చేస్తా ఉన్నారు. దీనిలో ఒక ఇన్వెస్టిగేషన్ ని లో మన ఇండియాలోని అత్యంత ప్రతిష్టాత్మకరమైనటువంటి సెర్టిన్ అనేటువంటి ఆర్గనైజేషన్ ని, అట్లాగే సిడాక్ అనేటువంటి ఆర్గనైజేషన్ యొక్క సాంకేతిక నైపుణ్యాన్ని దీంట్లో ఉపయోగించాలనేటువంటి ఉద్దేశంతో వారి యొక్క బృందాలు ఆల్రెడీ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ చేరుకుని ఆ యొక్క కాలేజీకి సంబంధించినటువంటి అన్ని నెట్వర్క్ సిస్టమ్స్ ని త్వరగా వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. ఈ విషయంలో విద్యార్థిని విద్యార్థులకు ఏదేమైనటువంటి సందేహాలు ఉంటే ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల లోపు వారు వచ్చి వారి యొక్క సందేహాలను ఆ టీం ముందు ఉంచవచ్చు. వాటన్నింటిని కూడా పరిశీలించి సమగ్రంగా దర్యాప్తు చేసి నేరస్తులు ఉన్నప్పుడు కూడా కఠినంగా శిక్షించడం జరుగుతుంది.